అండి, ఈరోజు అయితే చాలా యూస్ఫుల్ టిప్తో మీ ముందుకు వచ్చాను. మనమైతే పప్పు వేసినప్పుడు కుక్కర్లో అయితే పప్పు అంతా పొంగిపోతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఏం చేస్తారంటే కుక్కర్ వాచ్ అయితే తీసుకొని కాసేపు అయితే ఇలాగా ఫ్రిడ్జ్లో పెట్టండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాతకి తీసి పెడితే కనుక పప్పు అయితే పొంగదు. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనమైతే పూజకైతే కొబ్బరికాయలు కొట్టినప్పుడు అయితే అవి ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా ఫంగస్ అది ఫామ్ అవుతూ ఉంటుంది. అలా రాకుండా ఉండాలంటే జస్ట్ ఒక పించ్ ఆఫ్ సాల్ట్ తీసుకొని ఇలా వేసి మొత్తం ఇలా రబ్ చేసేయండి. కొబ్బరి చిప్పకంతా రబ్ చేస్తే ఇందులో అయితే ఫంగస్ ఫామ్ కాదు. అండ్ మీరు ఫ్రిడ్జ్లో పెట్టిన ఎండు ఎండు కొబ్బరి అయిపోతుంది ఈజీగా. లేదంటే ఒక టూ డేస్ అట్లా ఎండలో పెట్టేసుకోండి, ఖరాబ్ కాకుండానే మనకి ఎండు కొబ్బరి అయితే ఈజీగా రెడీ అయిపోతుంది. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి వాషింగ్ మిషన్లో ఇలాంటి బ్లౌజెస్ అయితే వేసినప్పుడు ఈ హుక్స్లు అయితే అన్ని బట్టలకైతే చిక్కుకుంటాయి, లేదంటే ఈ హుక్స్ అయితే వాషింగ్ మిషన్కే తట్టుకుంటుంది. అలా కాకుండా ఉండాలంటే ఈ హుక్స్ల వరకు అయితే ఇలాగ మార్చేసి ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేసేసి ఆ తర్వాత మీరు వాషింగ్ మెషిన్లో వేస్తే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనము బ్యాంబూను అయితే ఇలాంటి డబ్బాలను అయితే స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా. ఇలా అయితే స్టోర్ చేసుకున్నప్పుడు అది పురుగు పట్టడం కానీ లేదంటే వాసన రావడం కానీ అవుతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే కొన్ని మిరియాలను అయితే ఇందులో వేయండి. మిరియాలు అవైలబుల్ లేకుంటే మీరు బిర్యానీ ఆకు కూడా వేయొచ్చు. ఇది రెండిట్లో ఏది వేసినా కూడా ఇదైతే వాసన రాకుండా ఎక్కువ రోజులైతే స్టోర్ ఉంటుంది. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మన ఇంట్లో అయితే ఇలాంటి చిన్న చిన్న రోళ్ళు అయితే ఉంటానే ఉంటాయి, కానీ వాటిని అయితే కింద దంచినప్పుడు అయితే సౌండ్ వస్తూ ఉంటుంది. అలా రాకుండా ఉండాలంటే మన ఇంట్లో అయితే ఇట్లాంటి వాడని సాక్సులు అయితే ఉంటాయి కదా, వాటిని అయితే రోల్ కింద నుంచి ఇలా వేసేయండి. చూడండి, ఈ రకంగా అయితే కింద నుంచి అయితే సాక్స్ అంతా వేసేసాను. ఇప్పుడు మనం కింద పెట్టి దంచినా కూడా ఎటువంటి సౌండ్ రాదు. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి పిల్లో కవర్స్ అండి. మనమైతే హెడ్ బాత్ చేసుకోవడానికి ముందు రోజు అయితే హెయిర్కి అయితే ఆయిల్ అప్లై చేసుకుంటాము. అలాగనే పండుకున్నప్పుడు ఈ పిల్లో మీద ఏంటంటే ఆయిల్ మరకలు పడిపోతాయి, అంతవరకు ఆయిల్ కనబడిపోతూ ఉంటుంది. అవి అయితే వాష్ చేసినా కూడా పోవు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే మనము యూజ్ చేయని ఒకటి టీషర్ట్ తీసుకోండి. ఆ టీషర్ట్ని అయితే ఈ పిల్లోకి వేసేసి ఈ రకంగా అయితే పిల్లోకి అయితే వేసేసుకొని మనం మనం నైట్ పనుకుంటప్పుడు వేసేసుకుంటే కనుక పిల్లో కవర్ మీద అయితే ఆయిల్ మరకలు అయితే పడవు. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మన ఇంట్లో అయితే ఇలాంటి పాయింట్లు ఉంటాయి కదా, పిల్లలవి కానీ పెద్దవాళ్ళే కానీ, అవి అయితే లూజ్గా ఉన్నప్పుడు మనకైతే స్టిచ్ చేసే టైం లేనప్పుడు ఏం చేస్తారంటే ఇలాంటి ఒకటి రబ్బర్ ఉంటాయి కదా, రబ్బర్ తీసుకొని బటన్కి అయితే పెట్టేసేయండి. ఇందులో చూపించిన విధంగా పెట్టుకుంటే మనకు ఎలాంటి స్టిచ్చింగ్ అవసరం లేకుండానే సో బయటకు వెళ్ళేటప్పుడు వేయటానికైతే ఈజీగా ఉంటుంది. సో ఇక్కడ నుంచి తీసుకొని బెల్ట్ పెడతాం కదా, ఈ హోల్లో నుంచి అయితే రబ్బర్ తీసుకోవాలి. చూడండి, ఇందులోంచి తీసుకొని మళ్ళీ మనము ఈ బటన్కి పెట్టేసుకుంటే మనకి ఇక్కడ వరకు అయితే టైట్ అయిపోతుంది. మనకు అప్పటికప్పుడు వేసుకోవటానికి అయితే ఈజీగా ఉంటుంది. నేనైతే ఈ బెల్ట్ పెడతాం కదా, ఇందులోంచి తీసి మళ్ళీ అయితే బటన్కి వేసేస్తున్నా. బటన్కి వేసి టూ టైమ్స్ వేసేసాను. సో ఇప్పుడైతే మనకి ఇక్కడ వరకు టైట్ అయిపోతుంది. సో మనకు అప్పటికప్పుడు అయితే వేసుకోవటానికి ఈ టిప్ అయితే బాగా పనిచేస్తుంది. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి.
నెక్స్ట్ టిప్ వచ్చేసి మనమైతే ఎటైనా అర్జెంట్గా వెళ్ళాలనుకున్నప్పుడు ఫంక్షన్స్కి కానీ నెయిల్ పాలిష్ అయితే వేసుకుంటూ ఉంటాం. కానీ అదైతే ఎండటానికి అయితే టైం పడుతూ ఉంటుంది కదా, సో దానికైతే నేను ఒక టిప్ చెప్తాను మీకు. ఇలా అయితే నెయిల్ పాలిష్ వేసుకున్నాక చేతినైతే ఇలా చల్లటి వాటర్లో పెట్టేసేయండి. కూల్ వాటర్లో పెడితే ఏంటంటే త్వరగా ఎండిపోతుంది, చేయి అయితే ఖరాబ్ కాకుండా ఉంటుంది. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అయితే మనమైతే రాక్ సాల్ట్ రాళ్ళ ఉప్పునైతే ఇట్లాంటి డబ్బాలలో స్టోర్ చేస్తూ ఉంటాం కదా, కానీ కొన్ని రోజులకైతే డబ్బా అడుగు మొత్తము రా మొత్తం వాటర్ వచ్చేస్తుంది, ఉప్పు అంతా వాటర్ వాటర్ అయిపోతుంది. అలా అవ్వకుండా ఉండాలంటే మన ఇంట్లో అయితే కొబ్బరి పెంకులు ఉంటాయి కదా, కొబ్బరి కొట్టేసినాక పెంకులు, ఈ పెంకులను అయితే మనము ఎందులో అయితే రాక్ సాల్ట్ స్టోర్ చేస్తున్నామో ఆ డబ్బా అడుగుకైతే వేసేయండి. తర్వాత దీని మీద మీరు రాక్ సాల్ట్ వేస్తే అసలు వాటర్ వాటర్ అవ్వదు. టిప్ అయితే బాగా చాలా వర్కౌట్ అవుతుంది. అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఇట్లా నెయిల్ పాలిష్ అయితే అందరూ వేసుకుంటూనే ఉంటారు. ఇది తీసినప్పుడు పెట్టినప్పుడు సైడ్ నుంచి అయితే నెయిల్ పాలిష్ అంతా పోయి మూత అయితే టైట్ అయిపోతూ ఉంటుంది. ఈ నెయిల్ పాలిష్ క్యాప్ అనేది టైట్ కాకుండా ఉండాలంటే మన ఇంట్లో అయితే వ్యాజిలిన్ కానీ లిప్ బామ్ కానీ ఏదో ఒకటి ఉంటానే ఉంటుంది. నాకైతే లిప్ బామ్ అవైలబుల్ ఉంది. నేను లిప్ బామ్ని అయితే దీని చుట్టూ అయితే క్యాప్ చుట్టూ మనం క్యాప్ పెడతాం కదా, ఇక్కడైతే అప్లై చేసిన తర్వాత క్యాప్ పెట్టేసుకుంటే మనకైతే క్యాప్ ఈజీగా వచ్చేస్తుంది. ఒక్కొక్కసారి గట్టిగా పట్టేసుకుంటూ ఉంటుంది కదా క్యాప్. ఇలా వ్యాజిలిన్ కానీ లిప్ బామ్ కానీ అప్లై చేసుకుంటే మనకైతే క్యాప్ ఈజీగా వచ్చేస్తుంది. ఇంకా నెయిల్ పాలిష్ ఎక్కువ రోజులు మంచిగా ఉండాలంటే బాగుండాలంటే కనుక మనం బయట కంటే కూడా రిఫ్రిజిరేటర్లో పెడితే కనుక ఫ్రిడ్జ్లో పెడితే ఎక్కువ రోజులు అయితే బాగుంటుంది. సో టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మన ఇంట్లో అయితే ఇలాంటి బాక్సులు ఉంటాయి కదా, స్వీట్ బాక్సులు కానీ ఇలాంటివి కానీ ఉన్నప్పుడు దీన్ని అయితే మనం ఎట్లా రీయూస్ చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ అయితే మీకు కావాల్సిన మూడు కానీ నాలుగు కానీ మార్క్ చేసుకొని స్క్వేర్ షేప్లో నేనైతే కటింగ్ చేస్తున్నా. చూడండి, నేనైతే ఇట్లా ఫోర్ స్క్వేర్స్ పెట్టేసి కట్ చేశాను. ఇప్పుడు దీనికైతే వెనుక మనము ఫోర్ సైడ్స్ కూడా డబుల్ టైప్ అయితే పెట్టేస్తాను. చూడండి, ఇలా అయితే నాలుగు వైపులా కూడా డబుల్ అయితే పెట్టేశాను. ఇప్పుడు ఈ పేపర్ తీసేసి నేనైతే దీన్ని గోడకైతే అంటించేస్తున్నా. నేనైతే ఇక్కడ వాష్ ఏరియాలో అయితే పెట్టేశాను. ఇందులో అయితే మనం బ్రషెస్ అయితే ఈజీగా పెట్టుకోవచ్చు. ఎటువంటి పురుగులు కూడా వాలదు వాళ్ళ ఇంట్లో పెట్టుకుంటే కాక్రోచెస్ కానీ ఎటువంటి పురుగులు కూడా వాళ్తాయని టెన్షన్ ఉండదు. ఇంకా ఇటు సైడ్ అయితే ప్లేస్ ఉంది కదా, మనమైతే ఇక్కడ ఇందులో అయితే బ్రషెస్ పెట్టాను, టంగ్ క్లీనర్ పేస్ట్ కూడా పెట్టాను. సో ఇంకా మనకైతే ప్లేస్ కూడా ఉంది. సో ఇలా అయితే ఎటువంటి పురుగులు వాలవు, మనకైతే సెక్యూర్డ్గా ఉంటుంది బ్రషెస్. సో మీకు టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. టిప్ అండి, ఇప్పుడైతే సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా, పవర్ కట్ కూడా బాగా ఉంటుంది. ఇప్పుడు ఏసీలు ఉన్నా కూలర్లు ఉన్నా కూడా కరెంట్ ఉంటేనే కదా నడిచేది. అట్లా పవర్ కట్ అయినప్పుడు అయితే ఈ టిప్ అయితే మనకు బాగా యూజ్ అవుతుంది. ఇట్లా కాటన్ శారీస్ ఏమైనా ఉంటే మీరు విండో కానీ ఇట్లా డోర్స్కి కానీ కట్టేసుకుంటే లైట్గా తడిపేసుకోవాలి. తడిపేసుకొని కట్టేసుకుంటే బయట నుంచి గాలి అది వస్తూ ఉంటుంది కదా, లోపలికైతే చాలా చల్లగా వస్తుంది. మీరైతే ట్రై చేసి చూడండి, టిప్ అయితే చాలా వర్కౌట్ అవుతుంది. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి.